జై మహాలక్ష్మి అమ్మవారికి జై. విలేకరులకి, మీడియా సోదరులకి, అందరికీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మా దేవస్థానం తరఫున నమస్కారాలు. శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో కొన్ని సంవత్సరాలుగా దసరా ఉత్సవాలు, కనకదుర్గమ్మ ఉత్సవాల తర్వాత ఈ వన్ టౌన్లో విజయవాడలో మా మహాలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు చాలా భారీగా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో ఎంతోమంది ఈ ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులు, అలాగే బయట ఊర్ల నుండి వచ్చి కూడా నెల రోజుల నుండి ఈ ఉభయాలు రాసుకోవడానికి వచ్చి తొమ్మిది రోజుల ఉభయాలు, ఒక రోజు ఉభయాలు అన్నీ ఎవరికాలు వచ్చి బుక్ చేసుకొని రాసుకున్నారు. ఈ రోజుకి వచ్చి సుమారుగా తొమ్మిది రోజుల ఉభయాలు వచ్చి పది రోజుల ఉభయాలు వచ్చి ఒక వెయ్యి ఉభయాల దాకా పూర్తయినాయి. ఒక్కరోజు ఉభయాలు కూడా ఒక ఐదు ఆరు వందలు పైన అయినాయి ప్రసాదాలు అవన్నీ. ఈరోజు మేము దసరా ఉత్సవాల నిమిత్తము ముందు ప్రసాదాల నిమిత్తము ముహూర్తం పెట్టుకొని ఈరోజు పొయ్యి వెలిగించడం జరిగింది. ఈ రోజు నుండి అన్ని దేవస్థానం పనులు, ఈ ఉత్సవాల పనులు మొదలు పెడుతూ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మా మా ఇరవై ఏడు మంది ఈ కమిటీ సభ్యులు కూడా నెల రోజులుగా ఈ దసరా అయ్యే వరకు, ఈ తొమ్మిది రోజులు పది రోజులు దసరా ఉపయోగాలు అయ్యే వరకు, అలాగే పద్నాలుగో తారీఖు అన్నదానం అయ్యే వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భారీగా ఇల్లు అనకుండా ఇక్కడ వచ్చి పనిచేసి ఎంతో కష్టపడి పూర్తి చేశాను. కానీ ఈ కార్యక్రమం అవ్వదు. అలాంటి పరిస్థితుల్లో భక్తులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము ఏ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలతో ప్రసాదాలు కానీ, వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని రకాలు జరిపించడం కానీ, మాకు సహకరించిన పోలీసు బందోబస్తు కానీ, అలాగే కార్పొరేషన్ వారు కానీ, అలాగే మీ మీరందరూ కూడా మాకు సహకరించి మమ్మల్ని జయప్రదం చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున మా దేవస్థానం తరఫున ధన్యవాదాలు చెప్తూ, నా పేరు లింగిపిల్లి అప్పారావు, దేవస్థానం అధ్యక్షుడిని. నమస్కారం.
ప్రెస్ విలేకరులు, మిత్రులకి, జర్నలిస్ట్ అందరూ కూడా మా దేవస్థానం తరపున మీకు నమస్కారాలండి. మరి దేవస్థానాన్ని కానీ ఈ కళ్యాణ మండపాలు కానీ రెండు దేవస్థానం కూడా అంచెంచెలుగా మీ ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతలు చెందింది. మీ అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే మరి మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా దసరా శరన్నవరాత్రులు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి కనకదుర్గ అమ్మవారి తర్వాత ఈ అమ్మవారు చాలా గొప్పగా అనేక రకాలుగా అన్ని అవతారాలతో కూడా బ్రహ్మాండం జరుగుతుంది. ఈరోజు మూడో తారీఖు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారైన సుజనా చౌదరి గారు దీన్ని ప్రారంభిస్తారు. తర్వాత రోజు మరి డీజీపీ ద్వారకా తిరుమల గారు రావడం జరుగుతుంది. అలాగే మంత్రులు కూడా మరి బీసీ మినిస్టర్ గారైన సుభాష్ గారు రావడం, అలాగే నాదెండ్ల మనోహర్ గారు రావడం, అలాగే రవీంద్ర గారు రావడం, అనేక మంది ఉన్నత అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ అందరూ కూడా ఈ టెంపుల్కి తప్పకుండా వస్తారని చెప్పి కూడా వాళ్ళు మాతో చెప్పడం జరిగింది. అలాగే ఈ దేవాలయం అంచెంచెలుగా మరి ఉన్నతాధికారులు కాకుండా మరి అమెరికా నుంచి సైంటిస్టులు కూడా వస్తారు ఈ దేవాలయం చూడటానికి. ఏంటంత ప్రాముఖ్యత ఉందని చెప్పి కూడా మరి లాస్ ఏంజల్స్ నుంచి సైంటిస్ట్ గారు కూడా వస్తున్నారు వాళ్ళు కూడా. అలాగే స్వామీజీ మరి వేదాంత షణ్ముఖ శర్మ గారు కూడా రాజమండ్రి నుంచి కూడా వారు కూడా మాకు ఎంతో శుభాశీస్సులు అందించారు. వారు రేపు డిసెంబర్ కూడా అమ్మవారు ప్రవచనం చెప్తూ ఈ గుడి కూడా ప్రవచనం కూడా వస్తున్నారు. వారికి మా కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు. అలాగే లాస్ట్ రోజు కూడా అంత గొప్పగా జరుగుతుంది కాబట్టి మీ అందరూ సహకరించి మరి ఎప్పుడులాగే సహకరించి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన మీ అందరూ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు.
నా పేరు పిల్లా శ్రీనివాసరావు, దేవస్థానం కోశాధికారి. నేను మూడో తారీఖు నుండి చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు మా కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. మొదటి రోజు మూడో తారీఖున మొదటిగా అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకారం చేస్తూ ఉన్నాం. అలాగే నాలుగో తారీఖున శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా అలంకారం జరుగుతూ ఉంది. అలాగే ఐదో తారీఖున శ్రీ గాయత్రీ దేవి అలంకారం జరుగుతూ ఉంది. అలాగే ఆరో తారీఖున శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకారం, అలాగే ఏడో తారీఖున శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా అలంకారం జరుగుతూ ఉంది. అలాగే ఎనిమిదో తారీఖున సంతోషి మాతగా, అలాగే మూలా నక్షత్రం తొమ్మిదో తారీఖున రాజ సరస్వతీదేవిగా అలంకారం జరుగుతూ ఉంది. అలాగే దుర్గాదేవిగా, అలాగే మహిషాసుర మర్దినిగా ఆఖరి రోజున రాజరాజ దేవిగా అలంకారం చేస్తూ ఉన్నాం. ఈ ఈ కార్యక్రమానికి మాకు ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఉభయదాతలు ఎక్కువ మంది ఈసారి మాకు పది రోజుల కార్యక్రమానికి మాకు సహకరించారు. కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా మాకు ఈ పూజలు రావడం జరిగింది. చాలామంది కూడా వారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క వారు పూజలు జరిపించుకోవడం ఒక ఇదే మీద చాలామంది కూడా రావడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతిరోజు కూడా ఈ అలంకారాలు విశేషంగా మా యొక్క దేవస్థానం పండితులు ప్రసాద్ గారు, అలాగే విశ్వనాథం గారు, ఇంకా మిగతా వారి యొక్క టీం కూడా ఈ అమ్మవారిని ఏ రోజుకి ఆ రోజు అమ్మవార్లుగా అత్యంత రంగరంగ వైభవంగా అలంకారం చేస్తూ ఉంటారు. వారికి కూడా మా కంటి తరపున ప్రసాద్ గారికి మొదటి నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వారు కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం ఏకుజామున ఐదు గంటలకు ఈ ఉభయదాతలతో ఇక్కడ మనకి పూజలు జరుగుతూ ఉంటాయి. వచ్చే భక్తులు కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మీ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఆఖరి రోజు అమ్మవారిని పురవీధుల్లో చక్కగా ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. దానికి కూడా వేలాదిగా భక్తులు పాలు కోరుకుంటూ ఉన్నాం. అలాగే ఇక్కడ రాని వారు కూడా మీ యొక్క టీవీ ఛానల్లో అలాగే మీ పేపర్ల ద్వారా చదువుకుని అమ్మవారి అయ్యవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మా కమిటీ అందరూ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.